హలో అండి, ఈరోజు టమాటాతో పెరుగు కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కుక్కర్ని పెట్టి వేడి చేసుకుని అందులోకి నూనె, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా వేగించుకోవాలి. దీంట్లోకి పావు కేజీ టమాటాలకి ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి కట్ చేసి టమాటాలని 6 లేక 8 ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. వేడివేడిగా తింటే వేడి చేయకుండా కూడా ఉంటుంది. పెరుగు వేస్తాం కాబట్టి ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించండి. ఇందులోకి ముందుగా టమాటాలు కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగనివ్వండి. ఉల్లిపాయలు దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు, పచ్చిమిర్చి కూడా వేసేసి 2 నిమిషాలు కలిపి పెట్టుకోండి. 2 నిమిషాలు కలిపి పెట్టుకొని చూడండి, ఇలా కలిసిపోతే సరిపోతుంది. ముక్కలు లావుగా లేకుండా సన్నగా లేకుండా ఇలా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం మసాలా కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, ఒక ఇలాచీ వేసి గ్రైండ్ చేసి ఉంచుకున్నాను మసాలాని. ఈ టమాటాలు వేగి కొంచెం మగ్గనివ్వాలి. చూడండి, అందులోనే వాటర్ వస్తున్నాయి, ఉడుకుతున్నాయి. టమాటాలు బాగా మగ్గిపోతాయి. మగ్గిపోయినప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మసాలా, అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, ఒక ఇలాచి, 2 జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇందులో పసుపు, ఉప్పు, కారం తగినంత, రుచికి తగినంత వేసుకొని మొత్తం అందులో వేసి కలిపి పెట్టుకోండి. చూడండి, వేసాను, వేసి కలుపుతున్నాను. ఇలా కలిపి పెట్టుకోండి. టమాటాలు అన్నీ బాగా కలిసి కొంచెం మసాలా అందులో వేగేలాగా కలిపి ఉంచుకోండి. ఇది విడిగా అయినా వండుకోవచ్చు, కుక్కర్లో అయినా వండుకోవచ్చు. కానీ విడిగా కన్నా దీన్ని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానిస్తేనే చాలా రుచిగా ఉంటుంది. ఇది పాతకాలం నాటి వంటేనండి, ఇప్పుడే నేను కొత్తగా కనిపెట్టింది కాదు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇందులోకి ఆ టమాటాలు అవి మునిగేదాకా కొంచెం ఎసరు వేసి కుక్కర్ మూత పెట్టి రెండు లేక మూడు విజిల్స్ రానివ్వండి. 2-3 విజిల్స్ అయితే సరిపోతుంది. చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి. ముందుగా మనం కొంచెం వేగించుకోవటం వల్ల టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి పెరుగు మీకు రుచికి సరిపోయినంత, నేను 2 టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేశాను. పెరుగు వేసా కొంచెం మెల్లిగా కలుపుకోవాలి, బాగా కలపకుండా లైట్గా కలుపుకోవాలి. బాగా ఎడాపెడా కలిపేస్తే పెరుగు విరిగిపోయి ఒకలాగా ఒక దగ్గరకు వచ్చేస్తుంది పెరుగు పులుపు వల్ల. చిన్నగా కలుపుకుంటా మెల్లిగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చక్కగా మగ్గిపోయింది చూడండి. ఇది రైస్లోకి రోటీలోకి బాగుంటుంది. ఒకసారి ప్రయత్నించండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.